నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
medak జిల్లా ramayampet మండలం దామరచెరువు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించి స్వయంగా వారు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందినటువంటి సుమారు 500 నుండి 600 మంది వరకు గ్రామ ప్రజలందరూ పాల్గొని తమకు ఉన్నటువంటి సమస్యలను వారితో మాట్లాడి తగిన సలహాలు తీసుకుని మందులను తీసుకోవటం జరిగింది.
రెండిట్లో ఏదో ఒకటి. ఈ దగ్గడం మానే, దగ్గడానికి మందులు ఇవ్వు, నేను తాగడం మానేను అంటే కుదరదు. రెండిట్లో ఏం కావాలి చెప్పు? బీడీ కావాలా, దగ్గుడు మానేయాలి? అట్లా అట్లా కుదురుతుంది.
బాధతో చెప్పకే.
అలా కాదే. బకెట్ నిండుతుందా? కింద బొక్క పెడతావా? కింద బొక్క పెట్టిన తర్వాత నిండుతుందా అది? నిండదు కదా. మరి నువ్వు ట్యాప్ ఏమో నీ సిగరెట్, నీ బీడీ, దగ్గేమో బకెట్,
అదే నవ్వుతుండు.
నువ్వేమో కింద బొక్క పెట్టుకొని సిగరెట్ తాగుతూ కూర్చుంటా, నీది నిండాలంటే ఎట్లా నిండుతుంది? నువ్వు చెప్పు నాకు, ఎట్లా నిండుతుంది కదా?
చేస్తా చెప్పి ఇక పని
అలా కాదు, నేను మందులు ఇస్తా కానీ పూర్తిగా తగ్గదు. ఎందుకంటే నువ్వు బీడీలు మానే వరకు తగ్గదు. మరి మందులు ఇచ్చినా తగ్గలేదని నన్ను అనకూడదు. ఈరోజు పొద్దున్న కడుపులో మంటేస్తుందా? వంటలు మంటలు వస్తుందా? నీ వయసు ఎంత? 55?
కరెక్ట్ చెప్పు ఏదన్నా.
నాకు బాధ ఉన్నది, వాళ్ళు దిక్కులేని దానికి నాకు ఏం లేదు, దిక్కు లేదని నాకు 1000 రూపాయలు సార్ ఇచ్చిండు, గోళీలు ఇచ్చిండు, మంచిగా చూసిండు.
సరే అమ్మా.
సార్ చూసిండు, మంచిగా చూసిండు, గోళీలు ఇచ్చిండు.
సరే.
చూసిండు, గోళీలు ఇచ్చిండు, మంచిగా చూసిండు.
మంచిగా చూస్తుండు, టాబ్లెట్ ఇచ్చిండు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.